ధన్యవాదములు. నా పేరు Raju Yadav. నేను బీజేపీ వేలేరు మండల పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఇవాళ చెప్పబోయే అంశం ఒకే దేశం ఒకే ఎన్నిక గురించి. భారతీయ జనతా పార్టీ రామ్ రామ్ మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే వారు చెప్పిన అంశం ఏంటిదంటే, దీనిపైన ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశం పైన వారి యొక్క పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పాక్షికంగా అమలు చేసి రెండు వేల ముప్పై నాలుగులో పూర్తి స్థాయిలో అమలు చేయాలనేది వారి యొక్క నివేదిక యొక్క సారాంశం. ముఖ్యంగా ఈ యొక్క నివేదిక పట్ల వివిధ రకాల పార్టీల పార్టీలు మరియు వారి యొక్క నాయకులకు ఒక అభిప్రాయం ఉన్నది, మరి ప్రజలలో ఇంకొక అభిప్రాయం ఉన్నది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు తీసుకొచ్చిన అంశం అనేది ఇలా కొత్తగా తీసుకొచ్చిన అంశం కాదు. కాంగ్రెస్ హయాంలో అనధికారిక ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పడ్డాక, అధికారిక ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై రెండు ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డాక అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు జమిలీ ఎలక్షన్ ఉండడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత మొట్టమొదటిగా కేరళ రాష్ట్రంలో కేరళ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఈ యొక్క పడగొట్టిన తర్వాత ఈ యొక్క జమిలీ ఎలక్షన్లకు బ్రేక్ పడడం జరిగింది. తదనంతరం ఈనాటి వరకు జమిలీ ఎలక్షన్లకు బ్రేక్ పడి అసంపూర్ణంగా జరుగుతూ రావడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ జవహర్లాల్ నెహ్రూ హయాంలో జరిగినటువంటి జమిలీ ఎలక్షన్లను మళ్ళీ మళ్ళీ కొనసాగిద్దామనే ఆలోచనలో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రాజకీయ నాయకులు వారి రాజకీయ పార్టీలలో వారి యొక్క నాయకులలో దీనిపైన అభిప్రాయం ఏంటిదంటే, జమిలీ ఎలక్షన్లకు పోవడం వలన జాతీయ అంశాలు ముందుకు రావడం వలన ప్రా ప్రాంతీయ పార్టీలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రాంతీయ పార్టీలకు లాంగ్ టర్మ్ నష్టం చేకూరుతుంది అనే ఉద్దేశంతో ప్రాంతీయ పార్టీలు దీనికి అడ్డుపుల్ల వేయడం జరుగుతుంది. కానీ ప్రజల ప్రజా కోణంలో చూసేది ఉంటే ఇవాళ ఇవాళ ప్రజా కోణంలో చూసేది ఉంటే ఇవాళ ప్రజలకు దీనివల్ల ఏమైందంటే ప్రజా ధనం అనేది దుర్వినియోగం కావడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్ల వల్ల యాభై నుంచి అరవై వేల కోట్లు ఖర్చు కావడం జరిగింది. మరియు దాంతో పాటుగా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల వరకు ఖర్చు కావడం జరిగింది. అంటే దాదాపుగా జీడిపిలో జీడిపిలో ఇది రెండు నుంచి మూడు పర్సెంట్ వరకు ఇంత ఖర్చు అనేది కేవలం అసంపూర్ణంగా ఇట్లా ఇట్లా తాపకోసారి తాపకోసారి ఎలక్షన్లు జరగడం వల్లనే ఇంత ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ప్రజలకు దీనివల్ల ఉపయోగం ఏంటి, జమిలీ ఎలక్షన్ వల్ల ఉపయోగం ఏంటిదంటే, ఒక్కసారి దేశం మొత్తం ఎలక్షన్లకు పోయినాక ప్రభుత్వం అనేది ఒక సంపూర్ణమైనటువంటి ప్రభు స్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పడి సమర్థవంతమైన నాయకుడు ఉండేది ఉంటే తన యొక్క మిగతా ఐదు సంవత్సరాల యొక్క కాలాన్ని అభివృద్ధి పైన పెట్టడం జరుగుతుంది.
స్పీడ్ నిర్ణయాలలో వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అభివృద్ధి అనేది వేగవంతంగా సాగుతుంది. ఈ యొక్క ఖర్చు అనేది దుర్వినియోగం కాకుండా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ప్రజలకు ఉపయోగం ఉంటుంది. కానీ ఈ ఈ జమిలీ ఎలక్షన్లు లేకపోవడం వలన, ఎందుకంటే నాలుగు నుంచి ఆరు నెలల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఎలక్షన్ ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం అనేది ఆ యొక్క ఎలక్షన్లకు ముందు రెండు నెలలు, ఆ తర్వాత సెటరైట్ కావడానికి రెండు నెలలు, ఇట్లా నాలుగు నుంచి ఆరు నెలలు మినిమం ఒక నాలుగు నెలలు ఒక్కొక్క రాష్ట్రం మీద ఫోకస్ పెట్టడం వల్ల ఆ యొక్క దీనివల్ల దేశం యొక్క అభివృద్ధి అనేది ఆటంకం కలుగుతుంది. అంతేకాకుండా ఆ ఆయా రాష్ట్రాల్లో గెలుపు అనేది ఆ కేంద్రం ప్రభుత్వం మీద పడుతుంది కాబట్టి కంపల్సరీ కేంద్ర ప్రభుత్వం దృష్టి యొక్క దీని మీద ఉంటుందని ఈ సందర్భం ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అంతేకాకుండా అంతేకాకుండా ఇవాళ రాష్ట్రాల యొక్క రాష్ట్రాల రాష్ట్రాలపైన దృష్టి పెట్టడం వలన కూడా కేంద్ర ప్రభుత్వం అనేది తన యొక్క పూర్తి ఫోకస్ అనేది ప్రభుత్వం పరిపాలన నుంచి డైవర్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.